Special in the state of Andhra Pradesh. అన్ని రకాలైనటువంటి గేమ్స్ పెడుతున్నాము. అందులో మరి మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశానికి గర్వకారణం కబడ్డీ, వాలీబాల్, ఆడపిల్లలకు మగపిల్లలందరికీ కూడా వాళ్ళకి స్పోర్ట్స్ మీట్ పెడుతున్నాం. ఫార్మసీ కాలేజెస్లో స్పోర్ట్స్ అనేటువంటి చాలా తక్కువగా ఉంటాయి. కానీ వాళ్ళకి అన్లెస్ ఈ స్పోర్ట్ యాక్టివిటీ ఉంటే తప్ప ఫార్మసీ రంగంలో పిల్లలు పైకి ఉద్దేశం పైన we have taken this as a object తీసుకున్నాం. రేపు వాలెడిక్టరీకి pharmacy council state president William Carey గారు వస్తారు. దాదాపు about four fifty to five hundred students participate చేస్తారు ఇప్పుడు ఈ మీట్లో. అందరికి కూడా సదుపాయాలు కలగజేస్తున్నాం. మా దృష్టిలో మేమే కాదు, అన్ని చాలా కాలేజీ కొన్ని ఎంకరేజ్ చేస్తున్నాయి. కానీ మేము స్పెషల్ టాస్క్ తీసుకొని మేము థర్టీ ల్యాక్స్ పెట్టి జిమ్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే పిల్లలకు unless we have some sports activity ఉంటే కానీ బాగుంటుంది ఉద్దేశం పైన భవిష్యత్తులో కూడా ఇటువంటి స్పోర్ట్స్ మీట్ బాగా ఎక్కువగా పెట్టాలని ఆలోచనలో ఉన్నాం. మా కాలేజ్ పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది కాబట్టి ఈ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ పార్ట్ కింద మేము స్పోర్ట్స్ మీట్ పెట్టామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. మీ పిల్లలు కూడా బయట కానీ ఎక్కడైనా సరే, ఏ కాలేజీ అయినా సరే, నా దృష్టిలో కార్పొరేట్ కాలేజెస్ స్పోర్ట్స్ మీట్ తయారు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎంతసేపటికి వాళ్ళు పప్పులాగా రుబ్బు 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 వాళ్ళు చదువు రుబ్బటం కాదు అసలు. అన్లెస్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటే కానీ వాళ్ళ బ్రెయిన్ యాక్టివిటీ సక్రమంగా ఉండదు. నా మనం ఏంటంటే కార్పొరేట్ కాలేజెస్లో కూడా, అన్ని కాలేజెస్లో కూడా ఈ స్పోర్ట్స్ మీట్ కంపల్సరీ చేయాలి. ఈ మధ్య ప్రభుత్వం స్పోర్ట్స్ మీట్ని కొంచెం ఎంకరేజ్ చేసినట్టు కనపడుతుంది, కానీ అది సరిపోదు అసలు. మేము మా దృష్టి ఏంటంటే ఈ స్పోర్ట్స్ మీట్ అనేటువంటిది పిల్లలకు right from the second class నుంచి ప్రారంభం కావాలి. They should go up to even P G level దాకా మీట్స్ పెట్టు అని చెప్పి మా యొక్క భావన. మేము దానికి కట్టుబడి ఉంటామని మనం చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఫార్మసీ స్టూడెంట్స్కి తగినన్ని వేకెన్సీస్ ఉన్నాయా? నెంబర్ వన్. రెండోది, ఫార్మసీ స్టూడెంట్స్ ఇంకా రాబోయే కాలంలో ఎక్కువ మంది అవసరం అవుతారా? రెండు.
ఫార్మసీ ఇది ఎవర్ గ్రోయింగ్ అప్రోచ్. ఎందుకంటే మనిషి బతుకున్నంత కాలం రోగాలు వస్తూ ఉంటాయి, కొత్త కొత్త మందులు కొనుక్కోవాలి. దాంతోపాటు ఫార్మసీ స్టూడెంట్స్ వాళ్ళకి ఇదివరకు కన్నా కూడా ఇప్పుడు ఆడపిల్ల ఇన్పుట్ ఎక్కువైపోయింది. మగపిల్లల కన్నా ఆడపిల్లలు దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జాయిన్ అవుతున్నారు. వాళ్ళ జాబ్ సేఫ్టీ ఉన్నది, ప్లస్ దాంతోపాటు వాళ్ళ జీవితం సుఖమంగా సాగుతుంది అసలు. ఇప్పుడు ఒకప్పుడు మా దగ్గర వంద మంది స్టూడెంట్స్ ఉండేవాళ్ళు. అట్టా అట్టా ఇంక్రీజ్ అయ్యి ఈ రోజున మా హిందూ కాలేజ్ ఫార్మసీలో దాదాపు eight fifty nine hundred students మాకు ఎవ్రీ ఇయర్ ఉంటారు మా దగ్గర. అండ్ బీ ఫామ్లో ప్రతి సంవత్సరం హండ్రెడ్ ఇంటేక్ ఉంటుంది. ఎం ఫామ్ దాదాపు డెబ్బై ఐదు సీట్లు ఉంటాయి. ఫామ్ డి థర్టీ సీట్స్ ఉంటాయి. Diploma more than eighty seats ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ అవుట్పుట్ బయటకు వెళ్తున్నారు. బయటకు వెళ్ళి సమాజంలో ఫార్మసీ రంగంలో వీళ్ళు పిల్లలకు పేషెంట్స్కి కాకుండా వాళ్ళ ఆఖరికి హెల్త్ కేర్ సిస్టంలో ఎక్కువ ఉపయోగపడుతున్నారు. అందులో Government of India health care సిస్టంలో ఈ మధ్య ఫైవ్ ల్యాక్స్ పెట్టి తీసుకుంటే ఆయుష్మాన్ భారత్ కార్డు ఏదైతే ఉందో అది కూడా ఉపయోగపడుతుంది. ఫార్మసీ రంగంలో ఉండేటువంటి పిల్లలకు ఉపాధి కల్పన వస్తుంది, బెడ్ సైడ్ టీచింగ్ పనికొస్తుంది. ఇప్పుడు వీళ్ళు మీరు ఫార్మసీ స్టూడెంట్స్ అయితే వాళ్ళ మధ్య పేషెంట్కిను డాక్టర్కి మధ్యలో ఇంటర్మీడియట్గా ఉండి మెడిసిన్ ఎట్లా యూస్ చేయాలి, ఏమిటి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి అని చెప్పి సిస్టమ్ డెవలప్ అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఫార్మసీ చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు చాలా.